మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Red TV, Red TV Bhakti. ఈ యొక్క వీడియోలో మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఏమిటి అంటే స్పేస్ అంటే ఒక మాటకు మరొక మాటకు స్పేస్ కావచ్చును, లేదా ఇంట్లో కొంత స్పేస్ వదలడం వల్ల, అంటే కొన్ని కొన్ని ప్రదేశాలలో స్పేస్ను విడిచిపెట్టడం వల్ల, స్పేస్గా ఉంచడం వల్ల మనకు ఎలాంటి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. లైక్ ఏమిటి అంటే, కొందరు బడబడా మాట్లాడేస్తూ ఉంటారు. అసలు ఒక మాటకు మరొక మాటకు కూడా స్పేస్ అనేది ఇవ్వకుండా మాట్లాడుతూనే ఉంటారు. అసలు ఎదుటి వ్యక్తికి ఏమిటి అనేటువంటిది అర్థం కాదు. అసలు ఏం మాట్లాడుతున్నారో అనేటువంటిది కూడా కొంత అర్థం కాలేని పరిస్థితిలో కూడా ఉంటుంది. కనుక అలా చేయకూడదు. అలా చేయడం వల్ల మనకు జరిగేటువంటి నష్టం ఏమిటి అనేటువంటిది ఒకటి. రెండో విషయము, ఇంట్లో బట్టలు కావచ్చును, చిందర వందరగా పెట్టిన, ఎక్కడ పడితే అక్కడ అసలు స్పేస్ అనేది లేకుండా మనము బట్టలు కావచ్చును, వస్తువులు కావచ్చును పెట్టినా కూడా కొంత నెగిటివిటీ కానీ, మనీ బ్లాకేజెస్ కానీ, లేదా మనకు కావలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్లకుండా ఉండడం కావచ్చును. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే చాలా విషయాలలో కూడా మాకు వివాహ సమస్యలు దగ్గర దాకా వచ్చి వివాహం సెటిల్ అవుతలేదు అని కానీ, లేదా ఉద్యోగ ఇబ్బందులు కావచ్చును, లేదా మనీ బ్లాకేజెస్ కావచ్చును. ఇలాంటి సందర్భాలలో వీరికి మీకు తెలియకుండానంటే కొన్ని తెలివే విషయాలు అంటే ఇక్కడ అసలు ఒక అదెవరో మైక్ ఆన్ చేసినట్టుగా కూడా మాట్లాడుతూ ఉంటారు కొందరు. గల్లర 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 మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడడం వల్ల కొంత మీ జాతకంలో బుధుడు నీచబడడం కానీ నెగిటివిటీ అనేటువంటిది ఉంటుంది. కనుక దయచేసి స్పేస్ అనేటువంటిది తీసుకోవాలి ఒక మాటకు మరొక మాటకు. అండ్ ఎదుటి వ్యక్తితో మీరు మాట్లాడే సందర్భంలో అయినా కూడా కొంత స్పేస్ తీసుకొని సమాధానాలు ఇవ్వడం వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇంట్లో పడమర దిశ కావచ్చును, అదేవిధంగా వాయువ్యం కావచ్చును. విన్నారా? అంటే మనకు వెస్ట్ ఈ ప్లేసులలో ఎక్కువగా కూడా ఏ పనికిరాని సామాన్లు పెట్టిన, ఈ యొక్క బట్టలు విడిచిన బట్టలు కావచ్చును, లేదా ఏమైనా బట్టలను అక్కడ ఇబ్బందికరంగా పెట్టిన, అంటే లైక్ ఆ యొక్క స్థానానికి మొత్తము నింపేసిన మీకు మనీ బ్లాకేజెస్ కానీ లేదా కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి. కనుక ఖచ్చితంగా కూడా ఇంట్లో ఈ పడమరం అంటే అదే పశ్చిమం కావచ్చును, వాయువ్యం కావచ్చును, ఈ ప్రదేశాన్ని మీరు ఎక్కువగా కూడా భగవంతునికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు వినియోగించడం అయితే, అంటే ఏవైనా జపాలు చేయడం కావచ్చును, లేదా ధ్యానం చేయడం కావచ్చును, లేదా మెడిటేషన్ చేసుకోవడం కావచ్చును, లేదా ఏమైనా అక్కడ స్తోత్రాలు చదువుకోవడం కావచ్చును, లేదా అక్కడ హనుమాన్ చాలీసా లాంటిది చదువుకోవడం వల్ల, లేదా ఒక దీపారాధన చేయడం వల్ల, ఈ ప్రదేశాన్ని మనము నీట్గా పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కనుక ఖచ్చితంగా కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు కొంత స్పేస్ అనేటువంటిది ఇస్తూ మాట్లాడుకోవాలి, మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎక్కువగా మాట్లాడడం వల్ల మీపై ఉండేటువంటి ఉద్దేశం కావచ్చును, మీపై ఉండేటువంటి ఒక పాజిటివిటీ అనేటువంటిది మిస్ అయిపోతుంది. ఎదుటి వ్యక్తికి నెగిటివిటీ ఉంటుంది. వాడా ఎప్పుడు వదులుతూనే ఉంటారు రా, మనం ఫోన్ చేయకురా బాబు అంటూ ఉంటారు కొందరు. కనుక అదే ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ అనేటువంటిది మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ వీడియోలో నేను చెప్పినటువంటి విషయం ఏమిటి అనేటువంటిది మీరు గమనిస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే జాతకంలో బుధుడు నీచబడిన శనైశ్వరుడు, ఎందుకంటే ఎవరి లగ్నానికి సంబంధించి ఎవరి జాతకానికి సంబంధించి వారి వారికి రెమెడీసే ఉంటవి. బట్ ఇలా కొన్ని కొన్ని మనకు తెలియకుండా కూడా మనం చేసుకుంటాం, విన్నరా? కనుక ఈ విధంగా మీరు ఉండకుండా ఉండడం వల్ల తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ యొక్క పశ్చిమం ప్లేస్లో కానీ ఈ యొక్క వాయువ్యంలో కానీ చక్కగా ఒక 47 రోజులు మీరు ఒక దీపారాధన చేసి అక్కడ కూర్చొని చక్కగా కూడా హనుమాన్ చాలీసా కానీ లేదా ఈశ్వరునికి సంబంధించినటువంటి నామాలు కానీ చెప్పుకోవడం వల్ల మీకు వితిన్ 47 రోజులలోనే రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది. కనుక ఇంట్లో చిందరవందరగా వస్తువులు ఉన్నా, పనికిరాని వస్తువులు ఉన్నా కూడా ఈ పశ్చిమం కావచ్చును, అదే వెస్ట్ అండ్ ఈ యొక్క వాయువ్యం దిశలో కూడా పెట్టకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఒక గుడ్ సిచ్యువేషన్స్ అనేటువంటివి మీకు ఎదురవుతూ ఉంటవి ఖచ్చితంగా కూడా 100కు 100% కూడా. కనుక దయచేసి మీరు ఫాలో కండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.